మరి బుర్కేసుకొని
నీ ఐడెంటి కార్డు ఏమైనా ఉంటుంది? నీకు ఐడెంటి కార్డు దిగు. ఏ లే, అట్లే ఉండండి. బుర్కా అట్లే ఉండండి, బుర్కా అట్లే ఉండండి. నీ ఐడెంటి కార్డు దిగు. నీ దగ్గర ఉన్న identity card, Aadhaar card, identity card దిగు.
కాదు, ఇది ఎందుకు వేసుకున్నావు?
మా ఫ్రెండ్ వస్తుంది సార్.
అరే మన ఫ్రెండ్ వస్తే నీకు అరే మరి నువ్వు ఫ్రెండ్ వస్తే ఈ ఆడేశం ఎందుకు కట్టినావు?
చూపెడుతున్నా సార్.
గట్లా.
ఈ లేడీస్ వేషం కట్టినట్టే కదా నువ్వు బుర్కెత్తే, అంతేనే కదా? ఎందుకు కట్టినావు?
కాదు, దేనికోసం నువ్వు?
నువ్వు దేనికి అట్లా బాబు, ఈ వేషం వేసిన
కరెక్టేనే, ఆధార్ కార్డు ఓకే, నువ్వు మొగోని లెక్క బట్టలు వేసుకోవాలి కదా, ఆడోళ్ళ లెక్క ఎందుకు వేసుకున్నావు?
కాదు కాదు, ఏదో చీటింగ్ చేస్తారు, ఏదో వేస్తారు వీళ్ళు.
ఏం పేరు?
నుమాన్.
నుమాన్.
బయటపడు.
నుమాన్.
ఏమో వేస్తారు వీళ్ళు ఏమో.
కాదు, నువ్వు ఈ వేషం ఎందుకు కట్టినావు కదా చెప్పు నాకు.
నువ్వు కాదు
ఆ?
పోలీస్ స్టేషన్ ఫోన్ చేయి, ఫోన్ చేయి, ఫోన్ చేయి.
कोई बात नहीं, सही है, पर ये पहले तो बाहर निकल आना।
కాదు భయ్యా, నువ్వు ఎందుకు ఇట్లా?
అది అట్లనే అది తీయకు, తీయకు నువ్వు కొద్దిగా ఆగు. నువ్వు ఎందుకంటే ఏ లెక్కరా అన్న, ఇంకా నీకన్నా వేరే ఆలోచన ఉన్నదా?
మీరు సరే అడుగు.
అదట్ల నేను
పర్లేదు సార్, అడగాలి. సార్
चलो, तुम पूछो।
कुछ भी नहीं है, मैं सार है, सार बात कर रहे।
नहीं नहीं,
आधार कार्ड पूरा है।
नहीं, ये बात सही है, मान तो मर ये ऐसा कहीं कोई है ये बस होता अच्छा।
అరే సార్, అడుగుతారు, తప్పలేదు, అర్థం.
మరి గిదెందుకు వేసినావు అంటే వేషం?
అడుగుతుర్రు, మంచి మాటలు చెప్తుర్రు కానీ అది వేసేది వేరుంది కథ.
అరే నీ బాబు నీకు దండం పెడతా కానీ ఫ్రెండ్ సలాం కర్ దూ मैं ये कहीं के लिए అనే అరే
ఆడల పకోండి కూర్చోడానికి, ఆడల పకోండి కూర్చోడానికి, ఆడల పకోండి కూర్చోడానికి అట్లా వచ్చినాడు.
సార్.
నువ్వు ఈ వేషం ఎందుకు కట్టినావు అంటా నేను. అది మరి కరెక్టే కానీ ఈ వేషం ఎందుకు కట్టినావు?
అది కరెక్ట్ చెప్తున్నా కదా, ఇంకేం కావాలి?
మా ఫ్రెండ్ కోసం వేసిన.
అరే నువ్వు బుర్కెందుకు వేసినావు?
బుర్కా బుర్కా.
బుర్కెందుకు వేసినావు? మరి బుర్కేసుకొని
నీ ఐడెంటి కార్డు ఏమైనా ఉంటుంది? నీకు ఐడెంటి కార్డు దిగు. ఏ లే, అట్లే ఉండండి. బుర్కా అట్లే ఉండండి, బుర్కా అట్లే ఉండండి. నీ ఐడెంటి కార్డు దిగు. నీ దగ్గర ఉన్న identity card, Aadhaar card, identity card దిగు.
కాదు, ఇది ఎందుకు వేసుకున్నావు?
మా ఫ్రెండ్ వస్తుంది సార్.
అరే మన ఫ్రెండ్ వస్తే నీకు
ఫ్రెండ్ వస్తే నీకు
చూపెడుతున్నా సార్.
అరే మరి నువ్వు ఫ్రెండ్ వస్తే ఈ ఆడేశం ఎందుకు కట్టినావు?
గట్లా.
ఈ లేడీస్ వేషం కట్టినట్టే కదా నువ్వు బుర్కెత్తే, అంతేనే కదా? ఎందుకు కట్టినావు?
కాదు, దేనికోసం నువ్వు?
నువ్వు దేనికి అట్లా బాబు, ఈ వేషం వేసిన
కరెక్టేనే, ఆధార్ కార్డు ఓకే, నువ్వు మొగోని లెక్క బట్టలు వేసుకోవాలి కదా, ఆడోళ్ళ లెక్క ఎందుకు వేసుకున్నావు?
కాదు కాదు, ఏదో చీటింగ్ చేస్తారు, ఏదో వేస్తారు వీళ్ళు.
ఏం పేరు?
నుమాన్.
నుమాన్.
బయటపడు.
నుమాన్.
ఏమో చేస్తుర్రు వీళ్ళు ఏమో.
కాదు, నువ్వు ఈ వేషం ఎందుకు కట్టినావు కదా చెప్పు నాకు.
నువ్వు కాదు భయ్యా.
పోలీస్ స్టేషన్ ఫోన్ చేయి, ఫోన్ చేయి, ఫోన్ చేయి.
कोई बात नहीं, सही है, पर ये पहला तो बाहर निकल आना।
కాదు భయ్యా, నువ్వు ఎందుకు ఇట్లా
అట్లనే అది తీయకు, నువ్వు కొద్ది ఆగు.
ఏ తీయ.
దేనికోసం?
నువ్వు ఎందుకంటే ఏ లెక్కరా అన్న, ఇంకా నీకన్నా వేరే ఆలోచన ఉన్నదా కథ అదట్లా నేను
ఏ ఫ్రెండ్ మీరు సరే అడుగు. ఏ పర్లేదు సార్, అడగాలి.
तुम किधर का है भाई?
సార్ కూతురే.
పైన
आधार कार्ड पूरा दिया थोड़ा।
तुम
अरे कुछ भी नहीं है, मैं सार है, सार बात कर रहे।
नहीं नहीं,
प्रूफ है, बैठ मारो, आधार कार्ड पूरा है।
नहीं, ये बात सही है, मान तुम, ये ऐसा कहीं कोई है ये बस వస్తా.
గట్ల
అరే సార్ అడుగుతారు, తప్పులేదు, నేను అట్లా అంటలేను.
మరి గిదెందుకు వేసిన వాటిని వేషం?
అడుగుతురు, మంచి మాటలు చెప్తురు, కానీ అది వేసేది వేరుంది కథ.
అరే నీ బాబు నీకు దండం పెడతా కానీ ఫ్రెండ్ సలాం కర్తూ मैं ये కై కే లియే అనే. అరే
ఆడల పకోండి కూర్చోడానికి, ఆడల పకోండి కూర్చోడానికి, ఆడల పకోండి కూర్చోడానికి అట్లా వచ్చినాడు.
సార్.
నువ్వు ఈ వేషం ఎందుకు కట్టినావు అంటావు నేను. అది మరి కరెక్టే కానీ ఈ వేషం ఎందుకు కట్టినావు?
నువ్వు చెప్తావు
సార్
అది కరెక్ట్ చెప్తున్నా, ఇంకేం కావాలి?
మా ఫ్రెండ్ కోసం వేసిన.
అరే నువ్వు బుర్కెందుకు వేసినావు?
ఫ్రెండ్.
బురక ఎందుకు వేసినావు అంటే ఎందుకని?
బుర్కెందుకు వేసినావు?
బురక.